नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
నిజాం ప్రభువులకు వ్యతిరేకంగా పోరాటం చేసినట్టంటే చాలా గ్రామాల లోపల నేను రజాకార్ సినిమా చూసిన చూడడం జరిగింది. ఆ సినిమా లోపల చూసినట్టయితే నిజంగా కూడా ఇంత క్రూరత్వంగా ఆనాటి పరిస్థితులు ఉండేవా అనేటువంటి పరిస్థితులు మనం చూడమటువంటి జరిగింది. చరిత్రను చెప్తేనే చెప్పుకుంటేనే మరి మనకు తెలుస్తుంది, భావితరాలకు తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరి చరిత్ర అయినా తెలంగాణ పోరాట యోధుల యొక్క చరిత్ర ఎక్కడ అవకాశం ఉన్నా మా కాలపురం లచ్చన్న సంటోళ్ళు, కృష్ణా సంటోళ్ళు తప్పకుండా మరి మీకు తెలిసిన సబ్జెక్టును ఏ కులమైనా సరే ఆ కులం లోపల మరి ధీరత్వానికి, పోరాటానికి ప్రతీకగా నిలిచినటువంటి గొప్ప గొప్ప పోరాట యోధుల యొక్క చరిత్ర తప్పకుండా చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇలా తెలంగాణ మలిదశ తొలిదశ ఉద్యమానికి ఆద్యురాలైతే ఆమె, మలిదశ ఉద్యమానికి కూడా మీరు పెద్ద ఎత్తున రజకులు మరి ఉద్యమం బలపడేటువంటి సమయంలో కూడా మీ ద్వారానే రోడ్డుపైకి వచ్చి బట్టలు ఉతుకడం ద్వారానే ఆ ఉద్యమం బలపడింది. ఆనాడు చిట్యాల ఐలమ్మ పోరాట స్ఫూర్తిని తీసుకొని మీరందరూ కూడా కలిసికట్టుగా గ్రామాల వైజ్గా మరి రోడ్డు మీదకి వచ్చి ఇలా తెలంగాణ ఉద్యమం సాధించుకున్నామంటే ఆనాటి చిట్యాల ఐలమ్మ పోరాట పటిమని అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇందాక నరసన్న చెప్పినట్టు కానీ, లచ్చన్న చెప్పినట్టు కానీ, మన కృష్ణ గారు చెప్పినట్టు కానీ, మిగతా వక్తలు చెప్పినట్టు మరి ఊరికే వదిలేయకుండా మరి అనేక అవకాశాలు ఇలా మనకు ప్రభుత్వం నుండి కానీ ఇంకా సమాజం నుంచి కానీ అనేకమైనటువంటి అవకాశాలు వస్తూ ఉన్నాయి. మీ మీ పిల్లల్ని మంచిగా చదివించి మంచిగా ఏది కులకష్మికే పరిమితం కాకుండా అనేక రకాలైనటువంటి లబ్ధి పొందేటువంటి అనేక సమాజంలో పట్ల ఉపాధి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటి కూడా తప్పకుండా మీరు అందరూ వినియోగించుకోవాలి. మీ పిల్లలందరూ కూడా గొప్పగా చదివి మీ వారి వారి రంగా అంటే గొప్ప గొప్ప రంగాల్లో కూడా రాణించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా వరకు మా రజక సోదరులందరూ కూడా గతంలో కూడా నా బీసీ బంధు కార్యక్రమం పెట్టినప్పుడు కూడా చాలామంది రజకులు, మా ఎల్లారెడ్డిపేట రజకులు ఇంకా వేరే రజకులు కూడా రావడం జరిగింది. దానికి దాదాపుగా నాకు నా దగ్గరకు వచ్చినటువంటి పది మందిలో దగ్గర దగ్గర ఎనిమిది మందికి రజక సోదరులకు లక్ష రూపాయల చొప్పున మరి ఆనాడు బీసీ బంధు కూడా ఇప్పించడం అటువంటి జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకు చెప్తున్నా అంటే ఏ ఒక్క ఇందాక నరసన్న చెప్పిండు, స్టేజీ పైన ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు కానీ సామాజిక స్పృహ ఉన్న నాయకులు అని చెప్పిండు. కాబట్టి మీరు ఎక్కడ అవకాశం ఉన్నా ఏ పార్టీ అయినా మీ మీ అవకాశాలను అందిపుచ్చుకునేటువంటి క్రమంలో కూడా ప్రభుత్వాలు కానీ సమాజంలో ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సంస్థల ద్వారా మీ కులం, మీ కష్టి అవన్నీ కూడా బాగుపడాలి, రాబోయే రోజుల్లో కూడా ఆర్థికంగా బలపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇంత గొప్పటి అవకాశం ఇచ్చినటువంటి మరి వేదిక గొప్ప అవకాశం ఇచ్చినటువంటి రజక రజక సంఘం సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు. Thank you.